మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అరగంట ముందు వరకు అంతా కలిసే ఉన్నారు. కానీ నిమిషాల వ్యవధిలోనే జీవోత్సవంలా మారిన వారి సోదరిని చూసి ఆ సోదరులంతా కన్నీటి పరితమయ్యారు.
విసిరినదా విధిగాలం
నిండు మనసుతో అన్నింటా దీవెనలందించిన ఆ సోదరి లేదన్న బాధ ఆ ఎమ్మెల్యేను కంటతడి పెట్టించగా, తన తమ్ముడు ఎమ్మెల్యే అయ్యారంటూ ఆనందపడిన ఆ సోదరి ఆయన పాలన చూడకముందే అనంతలోకాలకు ప్రయాణం కాగా,
మిగిలినదా శోకం.
సోదరి మెట్టినింటి సాంప్రదాయంతో అంత్యక్రియలు నిర్వహించి తమతో ఉన్న బంధానికి ముగింపు పలికారు. ఇన్నాళ్లుగా ఒకటిగా ఉన్న వారికి కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలంతా తోడుగా నిలవగా, చివరి చూపు చూసుకుని సోదరితో ఉన్న బంధానికి శవపేటికను తమ భుజాలపై మోసి వెళ్ళిరావమ్మా అంటూ సాగనంపారు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్న తోడున్న
రాత్రి వరకు తమతోటే నవ్వుతూ ఉన్న సోదరి తమతో లేదన్న బాధ వారిని కృంగదీయగా, విజయకుమారి హఠాన్ మరణంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసంలో విషాద ఛాయలు అలుముకోగా, నేతల పరామర్శలు, భౌతిక కాయానికి నివాళ్ల మధ్య అంత్యక్రియలు ముగిశాయి.
దైవాలే నేడు ప్రాణాలు తీసేనా.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. శ్రీ గణేష్ తల్లిదండ్రులకు 6 కుమారులు, 2 కుమార్తెలు సంతానం కాగా, శ్రీ గణేష్ పెద్ద సోదరుడు తాజన్న 2015లో మరణించగా మిగతా వారంతా తుకారం గేట్లోనే నివాసం ఉంటున్నారు. పెద్ద సోదరి విజయకుమారి కూడా వారి నివాసాలకు సమీపంలో నివాసం ఉంటుండగా ఆమెకు 2 కుమారులు. గత 2017లో ఆమె భర్త మరణించగా 2 పిల్లల ఆలనా పాలన చూస్తూ సోదరులతో కలిసి నివాసం ఉంటుంది. గణేష్కు పెద్ద సోదరితో అత్యంత సన్నిహిత బంధం ఉండగా ఆయన ప్రతి కార్యక్రమంలోనూ ఆమె దీవెనలు అందించేది. మిగతా వారి కంటే కూడా ఆమెతోనే ఆయన అన్ని విషయాలు చర్చించేవారు కాగా, ఒక సోదరిలా కాకుండా ఒక గైడ్లా అన్నింట సలహాలు సూచనలు అందించేది. అంతగా శ్రీ గణేష్ అంటే ఆమెకు ప్రేమాభిమానాలుండగా గత కొద్ది రోజుల క్రితం వారి మామయ్య మరణం అనంతరం కాస్త విషాదం వారి ఇంటిని చేరి ఈ తరుణంలో కార్ఖానాలోని వారి నివాసానికి కుటుంబం మొత్తంగా కలిసి వెళ్ళగా శ్రీ గణేష్ ఒక కారులో, సురేష్తో పాటు మరికొందరు కుటుంబ సభ్యులు మరో కారులో ప్రయాణమయ్యారు. కార్ఖానాలోని వారి ఇంటికి వెళ్లి వస్తుండగా తిరుమలగిరి సమీపంలోకి రాగానే చెమటలు పడుతున్నాయని, ఒంట్లో ఎలానో ఉందంటూ తెలపడంతో వెంటనే కారు ఆపాలని కోరగా కారును వెంటనే పక్కకు తీసి ఆపేగా కూర్చుని మాట్లాడుతున్న సమయంలో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. అప్పటికే శరీరం మొత్తం చల్లబడడంతో వెంటనే పక్కన ఉన్న న్యూరో ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ప్రాణాలు కోల్పోయిందంటూ చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. ఇంతసేపు తమతో మాట్లాడుతూనే ఉందని ఇంతలో ఎలా అంటూ కోరగా గుండె నొప్పితో ప్రాణాలు వదిలినట్లు వైద్యులు ధృవీకరించారు. ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో ఇక వెంటనే తుకారం గేట్లోని వారి సోదరుల నివాసానికి పార్థివ దేహాన్ని చేర్చారు.
వేదల గాథలు మారవులే,
అంతసేపు తమతోటే ఉన్న సోదరి జీవోత్సవంలా మారి ఇంటికి చేరడంతో ఆమె సోదరులంతా కన్నీరు మున్నీరయ్యారు. ఆమె కుమారులు గుండెలు అదిరేలా రోదించగా ఆమెతో ఉన్న సాన్నిహిత్యంతో స్థానికులంతా చివరి చూపుకు తరలివచ్చారు. ఎప్పుడూ అందరినీ ఆప్యాయంగా పలకరించే విజయకుమారి లేదన్న బాధతో, లేవమ్మా విజయ, మాకంటే ముందే వెళ్ళిపోయావా అంటూ పలువురు ఆమె సన్నిహితులు కంటతడి పెట్టగా పక్కనే ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్తో పాటు ఆయన కుమారులను ఓదార్చి ధైర్యాన్ని అందించారు.
న్యాయ దేవత కళ్ళున్నా చూడదు.
విజయకుమారి మెట్టింటి సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడంతో పాటు చివరి చూపు కోసం అందరి కోసం పార్థివ దేహాన్ని వారి సోదరుల నివాసం వద్ద ఉంచారు. పార్టీలకు అతీతంగా నేతలు, కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులంతా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోదరి మృతి వార్త తెలుసుకుని వారి నివాసానికి తరలివచ్చారు. విజయకుమారి పార్థివ దేహంపై పూలమాల ఉంచి అంజలి ఘటించడంతో పాటు వారి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కంటోన్మెంట్లోని కాంగ్రెస్ నేతలంతా ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసానికి క్యూ కట్టడంతో కన్నీళ్లు పడుతున్న శ్రీ గణేష్ను ఓదార్చారు. అనుకోని రీతిలో గుండెపోటుతో సోదరి మృతి చెందడం కండ్ల ముందే జరిగిన విషయాన్ని శ్రీ గణేష్ అందరికీ తెలియజేయగా విజయకుమారి కుటుంబానికి ధైర్యాన్ని అందించి అండగా ఉండాలంటూ ఆయనలో ధైర్యాన్ని నింపారు.
విసిరినదా విధిగా
చివరి చూపు చూసుకొని అందరూ నివాళులర్పించిన అనంతరం ఇక పార్థివ దేహాన్ని శవపేటికలో భద్రపరచగా అంతిమయాత్రలో పెద్ద ఎత్తున స్థానికులంతా పాల్గొన్నారు. విజయకుమారి సోదరులంతా సోదరుని చివరి చూపు చూసుకొని కన్నీరు పెట్టగా శవపేటికను మొదటగా తమ భుజాలపై ఎత్తుకొని ఆమెతో ఉన్న బంధానికి ఇక ముగింపు పలికారు. మెట్టుగూడలోని సెయింట్ ఆంథోనీ చర్చిలో ప్రత్యేక ప్రార్థనల అనంతరం ఆమె పార్థివ దేహానికి అంత్యక్రియలు బోయాగూడలోని క్యాథలిక్ సిమెట్రిక్లో పూర్తి చేశారు.
మిగిలినదా.
ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న ఇన్నాళ్ళు పెద్ద సోదరుగా విజయకుమారి ఆమె సోదరులకు అండా తోడుగా నిలుస్తుండగా అందరికంటే ఆమెతో అనుబంధం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉండగా ఆమె లేదన్న లోటును జీర్ణించుకోలేకపోయిన ఆయన కన్నీళ్లు పెడుతూ ఆమెను అనంత లోకాలకు సాగనంపగా ఆమె పుట్టినరోజు నాడే ఆమె మరణించిన రోజు కావడంతో వారింట ఆనంద క్షణాలు కాగా విషాద క్షణాలుగా మారగా కండ్ల ముందే నిమిషాల ముందు వరకు పలకరించి తమ సోదరు లేదన్న బాధను ఆ సోదరులు నమ్మలేకపోతున్నారు.
30 సంవత్సరాలుగా ఒకే పార్టీలో కొనసాగిన నాయకుడతను. చిన్న కార్యకర్త నుండి యువమోర్చా నాయకుడిగా, డివిజన్ అధ్యక్షుడిగా, ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా ఎన్నో పదవులను పొందిన సీనియర్ నాయకుడిగా గుర్తింపు ఆయింది. ఎవరినైనా బాగున్నావా అంటూ నవ్వుతూ పలకరించే వ్యక్తిత్వం ఆయింది. అనారోగ్యానికి గురైన ఆ నాయకుడు 2 నెలలుగా మృత్యువుతో పోరాడి కన్నుమూశారు. సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు అశోక్ కుమార్ మృతి పలు పార్టీల నేతలను, అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేసింది.
సనత్ నగర్ నియోజకవర్గం పాట్ మార్కెట్ టకారా బస్తీకి చెందిన కట్టర్ బీజేపీ వాది అశోక్ కన్నుమూశారు. గత 2 నెలలుగా అనారోగ్యానికి గురైన అశోక్ బుధవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఆయన ఇక లేరు అన్న వార్త తెలుసుకున్న అభిమానులు, పార్టీ శ్రేణులు, మోండా డివిజన్ ప్రజలు అశోక్ భౌతిక కాయానికి ఘన నివాళులర్పించారు. అశోక్తో ఉన్న జ్ఞాపకాలను పంచుకున్నారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav, పద్మారావులు అశోక్ పార్థివ దేహానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. 1992లో యువమోర్చా నాయకుడిగా రాజకీయ అరంగేట్రం చేశారు. 1999, 2002ల మధ్య మోండా డివిజన్ అధ్యక్షుడిగా కొనసాగారు. 2005లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కొనసాగారు. 2004లో కార్పొరేటర్ సీటు కొరకు అశోక్ ప్రయత్నం చేసినప్పటికీ అదృష్టం వరించలేదు. మరో సీనియర్ నాయకుడు భవర్లాల్ వర్మకు కార్పొరేటర్ సీటును కేటాయించారు. 2020లో సైతం మోండా డివిజన్ నుండి కార్పొరేటర్ సీటును తన భార్యకు ఇప్పించేందుకు ప్రయత్నించినప్పటికీ కొంతం దీపికకు అవకాశం దక్కింది. కార్పొరేటర్ సీటు దక్కకపోయినా ఎటువంటి నిరాశ చెందకుండా పార్టీ కొరకు పనిచేస్తూ క్రమశిక్షణకు మారుపేరుగా అశోక్ ముందుకు సాగారు. బీజేపీ అగ్ర నాయకులతో అశోక్కు మంచి పరిచయాలు ఉన్నాయి. ఎన్నో ఎన్నికల్లో పనిచేసిన అనుభవం అశోక్కు ఉంది. అశోక్ మరణ వార్త తెలియగానే మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు Shyam Sundar Goud, general secretary Sarangapani, senior నాయకులు పెద్ది రవి, మన్మోహన్ సింగ్ ఠాకూర్, రామకృష్ణ, సత్యనారాయణ, దయారాం, మనోజ్, సురేష్, నర్సింగ్రావు, ప్రభు గుప్తా, రవి ప్రసాద్లతో పాటు పలువురు అశోక్ భౌతిక కాయానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అశోక్ భౌతిక కాయంపై బీజేపీ జెండాను కప్పి ఘన నివాళులర్పించారు. గవర్నర్ బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేంద్రలతో పాటు పలువురు అశోక్ కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. వారి కుటుంబానికి అండగా ఉంటామన్నారు. అశేష జనవాహిని మధ్య అశోక్ అంతిమయాత్ర కొనసాగింది. బన్సీలాల్పేట్ శ్మశాన వాటికలో అంత్యక్రియలను పూర్తి చేశారు.
ఎంతో మంది అధికారులు వచ్చారు, ఇంకెంతో మంది నాయకులు వచ్చారు. అందరూ చూసి వెళ్లారే తప్ప అక్కడున్న సమస్యను అర్థం చేసుకోలేకపోయారు. వర్షం పడిందంటే పాఠశాల ఉపాధ్యాయులు ఆందోళనకు గురవుతుంటారు. ఎక్కడ తమ పిల్లలకు ప్రమాదం జరుగుతుందోనన్న ఆందోళనలో ఉపాధ్యాయులు కనిపించేది. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ అక్కడ పరిస్థితులను అర్థం చేసుకుని ఎన్నో సంవత్సరాల పరిష్కారానికి నోచుకుని సమస్యను పరిష్కరించడంతో స్థానికుల సంతోషం అంతా ఇంత కాదు. ఇంతకు ఏమిటా సమస్య అనుకుంటున్నారా? Watch it. మీరు చూస్తున్న ఈ ప్రాంతం మారేడుపల్లి పద్మశాలి భవన్ నుండి సికింద్రాబాద్ వైఎంసీఏకు వెళ్లే రోడ్డు మార్గం. చిన్నపాటి వర్షం కురిసినా రోడ్డుకు సమాంతరంగా వరద నీరు నిలిచిపోతుంటుంది. స్థానికంగా బాలికల ప్రభుత్వ పాఠశాల, కళాశాల ఉంది. వందలాది మంది విద్యార్థినులు స్థానికంగా విద్యను అభ్యసిస్తున్నారు. ఎప్పుడు వర్షం పడినా ఉపాధ్యాయులు మాత్రం ఆందోళన ఉంటుండేది. కళాశాల ప్రహరీ గోడను ఆనుకుని ఓపెన్ కాలువ ఉండడంతో వర్షం పడిన సమయంలో రోడ్డుకు సమాంతరంగా వరద నీరు చేరడంతో ఓపెన్ కాలువను గుర్తించక ఎంతో మంది ప్రమాదాలకు గురవుతుండేవారు.
ఏం లేదు, ఇలా వర్షాలు వస్తుంటే నాల మొత్తం నిండిపోయేది. ఇక్కడ ఉన్న నాల కూడా మాకు కనిపించేది కాదు. ఒక 350 మంది పిల్లలు స్కూల్లో చదువుతుంటారు. వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళడానికి కానీ స్కూల్కి రావడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ ద్విచక్ర వాహనాలు కూడా ఎన్నో పడ్డాయి. 3 వీలర్స్ ఆటోస్ కూడా 2-3 సార్లు ఇందులో పడ్డాయి.
పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు సీఈఓలకు స్థానికంగా నెలకొన్న సమస్యను ఉపాధ్యాయులతో పాటు స్థానికులు వివరించారు. సమస్యను అంతగా గుర్తించకపోవడంతో చిన్న సమస్యగానే అధికారులు భావించి వదిలేశారు. గతంలో పలుమార్లు స్థానిక బోర్డు సభ్యులకు సైతం సమస్యను తీసుకెళ్లినా కాగితాల వరకే పరిమితమయ్యారు. నాటి ఎమ్మెల్యేలు సాయన్న, శంకర్రావు, లాస్యానందిత సైతం సమస్యను పరిష్కరించలేకపోయారు. ప్రమాదకరంగా ఉన్న ఓపెన్ నాలాపై పత్రికల్లో కథనాలు వచ్చినప్పటికీ స్పందన కరువైంది. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి ప్రమాద తీవ్రతను తెలియజేస్తూ బీఆర్ఎస్ నాయకులు పనాస సంతోష్ తీసుకెళ్లారు. విద్యార్థులకు పొంచి ఉన్న ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని వేగవంతంగా నిధులు మంజూరు చేయించి నాలా పనులు ప్రారంభించడంతో బోర్డు సీఈఓకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ ఇష్యూ వర్షం పడగానే స్టామ్ వాటర్కి చాలా రోజుల నుంచి ఇక్కడ ఇష్యూ ఉంది. నేను నా మా ఇల్లు పక్కనే ఉంది. వచ్చే పోటీ నాకు చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు ఇష్యూ ఉంది, కొంచెం మీరు హెల్ప్ చేయండి అని స్కూల్ వాళ్ళు కానీ చుట్టుపక్కల కాలనీ వాళ్ళు చెప్పే కానీ ఈ దృష్టిని ఈ ప్రాబ్లమ్ని సిఓ మధుకర్ నాయక్ సార్ దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్ళే కానీ మధుకర్ నాయక్ గారు వెంటనే స్పందించి వాళ్ళ ఇంజనీర్స్కి చెప్పడం జరిగింది. సపరేట్గా నిధులు కేటాయించి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషం.
వర్షాకాలంలో స్థానికంగా ఎంతో మంది కాలువను గుర్తించక వాహనదారులు, బాటసారులు ప్రమాదాలకు గురవుతుండేవారని, ఎట్టకేలకు సమస్య పరిష్కారానికి కంటోన్మెంట్ బోర్డు అధికార యంత్రాంగం కృషి చేయడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
Place had been very dangerous earlier due to the rains. I've seen lot of two-wheelers and autos falling into it, and presently whenever the rain comes, it used to get filled. And I'm very thankful to the present CEO because we have taken this notice to many of the previous CEOs, but nobody has taken action.
And present CEO, Mr. Madhukar Nayak, he has immediately done the work, and I am very happy and I am very thankful to the CEO present.
కొన్ని సమస్యలు చూడడానికి చిన్నవిగా కనిపించినా వాటి ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి నాలా ప్రహరీ గోడ పైకప్పుల నిర్మాణానికి కృషి చేసిన అధికారులకు స్థానికులు కృతజ్ఞతలతో తమ భావాలు తెలియజేశారు. పాఠశాల ప్రహరీ గోడకు సైతం స్వచ్ఛ భారత్ పెయింటింగ్ వేసి బహిరంగ మూత్ర విసర్జన చేయకుండా చూడాలంటూ పాఠశాల విద్యార్థులు కోరుకుంటున్నారు. ఓ మంచి పనికి బోర్డు అధికారులు ముందుకు రావడంతో అధికారుల పనితీరుపై ప్రశంసలు వెలువెత్తుతున్నాయి.
మహమ్మద్ ప్రవక్త జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మిలాదున్ నబీ వేడుకలు ముస్లిం సోదరులు ఘనంగా నెరవేర్చుకున్నారు. 2 రోజుల క్రితం జరగాల్సిన కార్యక్రమాన్ని నేడు అన్ని చోట్ల నెరవేర్చుకున్నారు. ర్యాలీగా వెళ్లి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. కార్ఖానా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. Karkhana, Diamond Point, Sikh Village, Tadbund, Bowenpally, Pension Line, Balamrai, Paradise, Minister Road, Raniganj, Jamia Masjid, Gem Street, Secunderabad, Bata, Clock Tower, YMCA, Marredpally, Picket, Secunderabad Club, Vikrampuri మీదుగా ర్యాలీ కొనసాగింది. హిదాయతుల్లా ఖాన్, హర్షద్, ఎంఎం సుబాన్ల సారథ్యంలో ర్యాలీ కొనసాగింది. అధ్యక్షుడు గౌస్ అహ్మద్, ఎం హరూన్, అష్రఫ్, అన్వర్, షకీల్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు నాయకుడు పెద్దాల నరసింహ వార్డు సమస్యలపై దృష్టి పెట్టారు. వార్డులో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగారు. 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో వీధి దీపాలు వెలగటం లేదు. తన దృష్టికి సమస్య రావడంతో బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లారు. దీంతో బోర్డు సిబ్బంది గురువారం పలు చోట్ల వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలు పెద్దాల నరసింహ తెలిపారు.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంపై ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడమే లక్ష్యంగా కంటోన్మెంట్ బోర్డు అధికారులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పరిసరాల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ నాటక ప్రదర్శన ద్వారా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Cantonment board joint CEO Pallavi Vijayavamsi, health superintendent దేవేందర్ల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. బోయిన్పల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో గురువారం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. జాయింట్ సీఓ పల్లవి విజయవంశీ పరిసరాల పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని నినాదాలు చేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు. స్వచ్ఛత ప్రాధాన్యత తెలియజేస్తూ కళాకారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధినేత రణధీర్ రెడ్డి పాల్గొని స్వచ్ఛతపై అవగాహన కల్పించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులకు స్వచ్ఛతపై అవగాహన కల్పించాలని రణధీర్ రెడ్డి సూచించారు. Saint Peter's Grammar High School, Rock Spike School, SPR కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్న మొన్నటి వరకు వినాయక చవితి వేడుకలు భక్తి పారవశంలో మునిగి తేలిన సీతాఫల్ మండి కార్పొరేటర్ సామలా హేమ డివిజన్ పర్యటనపై దృష్టి పెట్టారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు అభివృద్ధి పనులను పరిశీలిస్తూ పర్యటనను కొనసాగించారు. గురువారం సీతాఫల్ మండి నుండి కార్యాలయ నిర్మాణ పనులను సామలా హేమ పరిశీలించారు. నాణ్యతతో కూడిన పనులను చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్కు సూచించారు. 1,90,00,000 రూపాయలు భారీ వ్యయంతో నిర్మాణ పనులు జరుగుతున్నాయని, త్వరలోనే భవనం అందుబాటులోకి వస్తుందన్నారు. అక్కడి నుండి నేరుగా బీదల బస్తీ 1 నంబర్ గల్లీలో పర్యటించారు. స్థానికంగా రోడ్లు ధ్వంసమయ్యాయని సామలాహేమ దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే పద్మారావు GHMC ఇంజనీరింగ్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లి సీసీ రోడ్ల నిర్మాణాలను నిధులు మంజూరు చేయించి పనులు ప్రారంభిస్తామని కార్పొరేటర్ సామలాహేమ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం హయాంలో తాను ప్రతిపాదించిన పలు అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని వాటిని పరిశీలించడం జరుగుతుందని సామలాహేమ తెలిపారు. మరికొన్ని పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని అన్నారు. కార్యక్రమంలో కౌశిక్, లక్ష్మి, చందర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఏసీ బోగిల్లో ఎక్కరాని స్లీపర్ బోగిలకు పంపించాడు. వారంతా తోటి రైల్వే ఉద్యోగులే. కానీ ఆ టీటీఈపై కోపం పెంచుకున్న వారంతా కాపు కాసి మరీ చితక్కొట్టేశారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్ వద్ద జరిగింది ఈ ఘటన. నరేష్ అనే టీటీఈ సికింద్రాబాద్ డివిజన్లో పనిచేస్తున్నాడు. గత కొద్ది రోజుల క్రితం అదే ప్రాంతానికి చెందిన ముగ్గురు రైల్వే ఉద్యోగులు సికింద్రాబాద్ లో కాజీపేట వైపు వెళ్లేందుకు రైలెక్కారు. వారు కూడా రైల్వే ఉద్యోగులు కావడంతో ఏసీ బోగిలో ఎక్కి ఖాళీగా ఉన్న సీట్లలో కూర్చున్నారు. అయితే ఆ సమయంలో విధుల్లో ఉన్న టీటీఈ నరేష్ ఏసీ బోగి ఎందుకెక్కారంటూ వారిని కాజీపేటలో స్లీపర్ బోగిలోకి వెళ్లాలంటూ సూచించారు. దీంతో ఆనాటి నుంచి నరేష్ పై కోపం పెంచుకున్న వారంతా అంబేద్కర్ నగర్ పెట్రోల్ పంపు వద్ద నుంచి వస్తున్న సమయంలో అడ్డగించి నరేష్ పై దాడి చేశారు. తీవ్ర గాయాలైన అతను వెంటనే పోలీసులకు సమాచారం అందించి మెట్టుగూడలోని రైల్వే ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా కేసు నమోదు చేసుకున్న తుకారంగేట్ పోలీసులు ముగ్గురు రైల్వే ఉద్యోగులపై కేసు నమోదు చేశారు. రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యలను నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ నేతలు తుకారంగేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ తమ నిరసనలు తెలపడంతో పాటు బీజేపీ నేతలపై కేసు నమోదు చేయాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. యూత్ కాంగ్రెస్ నాయకుడు ఆదం సృజన్ నేతృత్వంలో పలువురు నేతలతో కలిసి బీజేపీ నేతల వ్యాఖ్యలపై పోలీసులకు ఫిర్యాదును అందించారు. బీజేపీ నోరు అదుపులో పెట్టుకోవాలంటూ హెచ్చరించడంతో పాటు ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే సహించేది లేదంటూ హెచ్చరించారు. ఫిర్యాదు చేసిన వారిలో మహేందర్ గౌడ్, అజయ్ యాదవ్ తో పాటు పలువురు ఉన్నారు.
దేశ మేము యువకులందరము కాంగ్రెస్ పార్టీ సైనికులము, NSUI youth Congress Secunderabad constituency senior లీడర్లు అందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి మా ఒక కంప్లైంట్ని తుకారం గేట్ పిఎస్లో మేము ఇవ్వడం జరిగింది.
నిధులు లేకుండా సొంతంగా వనరులు కుదుర్చుకుని ఎన్సీసీ క్యాండిడేట్స్ ను మరింత బలోపేతం చేసే పనిలో ఏపీ తెలంగాణ ఎన్సీసీ డైరెక్టరేట్ నిమగ్నమయ్యింది. ప్రస్తుతం ప్రభుత్వాల నుంచి రావాల్సిన బకాయిల విషయంలో ఎదురు చూస్తున్న ఎన్సీసీ డైరెక్టరేట్ శిక్షణ విషయంలో రాజీ పడకుండా వారికి అన్నిటా మెరుగైన శిక్షణ అందించేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు పూర్తి స్థాయి స్మాల్ ఆర్మ్స్ రేంజ్ షూటింగ్ శిక్షణ అందించలేని తరుణంలో ఆర్మీ అధికారుల సారథ్యంలో వారి ఆశ ఫలించింది. ప్రస్తుతానికి ఆదిలాబాద్ సుంకేడి వద్ద A1 defence land లో 32వ తెలంగాణ బెటాలియన్ కమాండింగ్ కల్నల్ వికాస్ ఆధ్వర్యంలో స్మాల్ ఆర్మ్ రేంజ్ శిక్షణను ప్రారంభించారు. ఎన్సీసీ క్యాండిడేట్స్ తో పాటు ఆర్మీ అధికారుల సహకారంతో ఆ ప్రాంతాన్ని చదును చేసి శిక్షణకు అనువుగా ట్రక్ ను ఏర్పాటు చేసి శిక్షణకు ఏర్పాటు చేయగా అందరూ అందించిన సహాయ సహకారాలపై తివోలి థియేటర్ వద్ద గల AP Telangana NCC directorate deputy general VM Reddy ఆనందాన్ని వ్యక్తం చేశారు. రైఫిల్ షూటింగ్ లో మన క్యాండిడేట్స్ కు మంచి పట్టు ఉందని, వారికి శిక్షణ అందిస్తే మరిన్ని మంచి ఫలితాలు వస్తాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.